సరిగ్గా ఏడాది క్రితం andhrapradesh లో కూటమి పాలనకు ఇవాళ బీజం పడింది. ఇవాళ వచ్చినటువంటి సంవత్సరం క్రితం వచ్చినటువంటి ఫలితాల్లో కూటమి హవా కొనసాగించింది. అంతేకాకుండా కూటమి భారీ మెజారిటీతోటి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఏడాది అయినటువంటి నేపథ్యంలో కూటమి సంబంధించి ఇప్పటి వరకు కూడా చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చాలా ఉన్నాయనేటటువంటి ప్రచారం ఒకవైపు జరుగుతూ ఉంటే, కూటమి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసింది, ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కింది, కనీసం హామీలను నెరవేర్చేటటువంటి ప్రయత్నం కూడా చేయలేదు, వెన్నుపోటు పొడిచింది ప్రజలను అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ తీవ్రస్థాయిలో ఆరోపణలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే జూన్ 4వ తేదీ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి సైలెంట్గా ఉంటే దీన్ని వెన్నుపోటు దినంగా పాటించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకు పిలుపునిచ్చారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీని మీద స్పందించి ఈరోజు సంక్రాంతి అలాగే దీపావళి రెండింటిని కూడా జరుపుకోవాలి. సంక్రాంతి వచ్చేసి సుపరిపాలన ప్రారంభమైంది కాబట్టి ఉదయాన్నే సంక్రాంతి రంగవల్లులను ఏర్పాటు చేసుకొని అంతేకాకుండా సంతోషంగా సంక్రాంతి పండుగను నిర్వహించాలి. అంతేకాకుండా చీకటి పడిన తర్వాత చెడుపై మంచి విజయం సాధించినటువంటి దీపావళి పండుగ అంటే పేర విరగడైనటువంటి దినంగా పాటించాలి అని చెప్పేసి ఆయన కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఈరోజు రాష్ట్రంలో రెండు పార్టీలు, అంటే అటు పక్క కూటమి, ఇంకో పక్క ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ. సో ఇది రెండు కూడా రెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఒకటి వచ్చేసి వెన్నుపోటు దినం, ఇంకోటి వచ్చేసి సుపరిపాలన ప్రారంభమై పేర విరగడైనటువంటి దినంగా కూటమి పాటిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ సంవత్సర కాలంలో నిజంగా ఆ కూటమి వెన్నుపోటు పొడిచిందా ప్రజలకి? అంటే కూటమి కనీసం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పనులు చేయలేదా? నిజంగా సంక్షేమం అంతేకాకుండా అభివృద్ధి విషయంలో తుంగలో తొక్కిందా? ఏడాది కాలంలో ప్రజలకు అసలు మంచే జరగలేదా అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు, కానీ ఆయన ఇచ్చినటువంటి సలహాలను పాటించడం వల్ల బొక్కబోర్లా పడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. నిన్న కూడా ఆయన తెనాలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కొంతమంది గంజాయి బ్యాచ్ని కలవడం కావచ్చు, అంతేకాకుండా వాళ్ళ గురించి బయటకు వచ్చి ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి అర్థం కాలేదు. ఒక వీడియో కూడా నేను చూశాను. మొన్న గతంలో అసెంబ్లీలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదో ఒక ఘటన జరిగితే ఎన్కౌంటర్ చేస్తే చప్పట్లు కొట్టాల్సింది పోయి వాళ్ళని విమర్శిస్తామా మనం అని చెప్పేసి ఆయన మాట్లాడిన వ్యక్తి పోలీసులు నడి రోడ్డు మీద వాళ్ళ అరాచకాలను తట్టుకోలేక వాళ్ళు చేసినటువంటి వీడియోలో కూడా చూస్తుంటే రక్తం మరిగిపోతున్నటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళని రోడ్డు మీద పోలీసులు ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ బాధితులు ఈరోజు కోకొల్లలుగా బయటకు వస్తున్నా కనీసం వాళ్ళ గురించి పట్టించుకున్న పరిస్థితి. సో ఈ విధంగా ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డికి ఓవరాల్గా చూస్తే ఈరోజు ఏదో వెన్నుపోటు దినంగా నిర్వహించాలి అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. కూటమికి హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఈ హనీమూన్ పీరియడ్లో ఖచ్చితంగా ఏమీ చేయలేకపోయారు, ఇక నుంచి మేము చేసి చూపిస్తాము, ఖచ్చితంగా నిలదీస్తామని చెప్తున్న పరిస్థితి. సో నా పక్కన మీరు గ్రాఫిక్స్ చూడొచ్చు, సుపరిపాలన వెన్నుపోట. అసలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పనులు చేసింది, ఏమేమి పనులు చేసింది? అసలు కనీసం దౌర్భాగ్యం ఏంటంటే 2019 నుంచి 24 మధ్య కాలంలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉంటే రాజధాని లేని ఏకైక రాష్ట్రంగా andhrapradesh మిగిలిపోయినటువంటి దౌర్భాగ్యకర స్థితికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించడం, దాన్ని ఒక కార్యక్రమంగా నిర్వహించడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం, సిగ్గుచేటైనటువంటి విషయం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి సూపర్ 6 హామీలు ఇచ్చింది. ఆ హామీలు కొన్నిటి నెరవేర్చింది, కొన్నిటి నెరవేరుస్తామని చెప్తుంది. నెరవేర్చకపోతే కాలర పట్టుకుని అడగండి, దమ్ముంటే అసెంబ్లీకి వెళ్ళి నిలదీయండి. అంతేగాని వెన్నుపోటు దినంగా చేస్తాం, రోడ్ల మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం, లేకపోతే దీని ఒక కార్యక్రమంగా నిర్వహిస్తాం, మా పార్టీకి పనులు లేదు కాబట్టి ఏదో ఒకటి చేస్తాం అనేటటువంటి ఒక రకమైనటువంటి ఆందోళన చేయాలి అనుకోవడం నిజంగా దాన్ని ఏమనాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. సో ఓవరాల్గా చూస్తే నా పక్కన గ్రాఫిక్స్ చూడొచ్చు మీరు. ఇప్పటి వరకు కూడా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేసింది. పెన్షన్ ఒకేసారి అంటే పెంచుకుంటా పోలా, సంవత్సరానికి 250 250 250 పెంచుకుంటా పోలేదు, ఒకేసారి 4000 రూపాయలకి పెన్షన్ పెంచినటువంటి పరిస్థితి. దానివల్ల ఎన్ని కోట్ల రూపాయల ప్రభుత్వం మీద భారం పడిందో చూస్తున్నాం. అలాగే అధికారంలోకి రాగానే రోడ్లు ఎస్పెషల్లీ ఎంత ఇబ్బందులు పడేవారు, నరకం అనిపించినటువంటి పరిస్థితి గతంలో. కనీసం రోడ్లు కూడా లేక దాదాపు 20,000 కిలోమీటర్ల వరకు కూడా రోడ్లను బాగు చేసినటువంటి పరిస్థితి. సో రకరకాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేశారు, ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ మీరు కూడా నవరత్నాలు ఇచ్చారు. మరి నవరత్నాలు ఎన్ని రత్నాలను మీరు మెరిసేలా చేశారు, ఎన్ని రత్నాలను మీరు మీ నవరత్నాల నుంచి రాలిపోయినటువంటి రత్నాలను చూశారు. సో ఇవన్నీ కూడా అంటే ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చే సందర్భంలో హామీలు ఇస్తుంది. ఆ హామీలు నెరవేర్చడానికి కొంత సమయం పడుతుంది, దానికి అవసరమైనటువంటి సర్దుబాటు జరగాలి, చాలా అంశాలు ఉంటాయి. అంతేగాని అధికారంలోకి వచ్చిన రెండో రోజు నుంచే మీరు 6 హామీలు ఇచ్చారు, 6 హామీలు డబ్బులు ఇచ్చేసండి ప్రజలు ఎవరు అడగట్లేదు. ప్రజలు ఒకటే చెప్తూ ఉన్నారు ఇప్పుడు ఏంటి అంటే ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అనేది ఖచ్చితంగా ప్రజల నుంచి వచ్చేటటువంటి వాదన. మీరు బటన్ నొక్కారు కదా అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బటన్ నొక్కేసి ప్రజలకు డబ్బులు ఇచ్చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఆర్థిక రాష్ట్రంలో అభివృద్ధి ఎంత అవసరమో సంక్షేమం కూడా అంతే అవసరం. అంతేగాని మొత్తం సంక్షేమానికి ఇచ్చేసి ప్రజలకు డబ్బులు ఇచ్చేసాం కాబట్టి ప్రజలు నాకు ఓటేసేస్తారు అనేటటువంటి భావనలో ప్రభుత్వాలు ఉంటే ఏమవుతాయనేది 2019-24 మధ్య కాలంలో చూసాం. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే వాస్తవంగా అసలు ఏంటి ఈ ఏడాది కాలంలో ఏం జరిగింది? నిజంగా వెన్నుపోటు జరిగిందా ప్రజలకి, సుపరిపాలన అందిందా, లేకపోతే పేడ విరగడైందా?